ఇది బనానా పర్మెంటేషన్ జ్యూస్ అండి. ఇదిగో చూసారా, ఆల్రెడీ చూపించాను కదా. ఇదే ఇవాళ వీడియో అయితే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ ఇవ్వండి తప్పనిసరిగా. మీ లైక్ ఇవ్వడం వల్ల నాకు ఇంకో 10 మందికి అనేది షేర్ చేయబడుతుంది నా ఛానల్ అనేది. ప్లీజ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, ఇదే పర్మెంటేషన్ జ్యూస్ ఎలా చేసుకున్నాం ఏంటి, ఇది ఇవ్వడం వల్ల మొక్కలకి ఏంటి ఉపయోగం అనేది ఈ వీడియో.
ఇది మన పెరట్లో ఉన్న సపోటా అరటి పళ్ళండి. అయితే ఇలాగ నేను వెల్లుల్లిపాయ ఇవి కూడా ఉంటే వేసేసాక ఐడియా వచ్చింది, వీటితో మనం ఎందుకు చేయకూడదు అని. సపోటా చెప్పా కదా పండట్లేదండి సరిగ్గా, తింటానా లేదా అనేసి. ఇలా అయితే కొన్ని పాడైపోయినాయి. ఇవన్నీ అయితే నేను తీసేసుకుంటున్నాను. అన్ని ఫ్రూట్సే కదా, మనం ఏ రకమైన ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. ఓన్లీ బనానా అనే కాదు, అన్ని రకాల ఫ్రూట్స్తో కూడా ఈ పర్మెంటేషన్ జ్యూస్ అనేది చేసుకోవచ్చు. ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే నేలలో మైక్రోబ్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయి అన్నమాట. ఈ బెల్లం వల్ల మైక్రోబ్స్ ఎక్కువగా డెవలప్ అవుతాయి, అంటే పెరుగుతాయి. నేలలో సారాన్ని అనేది పెంచుతూ ఉంటుంది. అలా పెరిగినప్పుడు మనకి ఏమవుతుందంటే పూతలు కాతలు అనేది బాగా వస్తాయి అన్నమాట. మొక్క కూడా ఏపుగా పెరగడానికి ఉంటాయి. ఇది అన్నీ నేను ఒక్కొక్క కేజీ చొప్పున అయితే తీసుకున్నా. ఈ బెల్లం పాత బెల్లమే ఇంట్లో ఉంది, అంటే పాడైపోలేదు, కొంచెం కలర్ అయితే మారిపోయిందనమాట నేను నిల్వ ఉంచడం వల్ల. సో ఇది నేను ఇలా వాడుకుంటానని ప్రీవియస్లో కూడా నేను ఒక వీడియోలో చెప్పాను కదా, ఇది బెల్లం. ఇలా వీటన్నిటిని కూడా చక్కగా చిన్న చిన్నగా బెల్లాన్ని చిన్న ముక్కలుగా అయితే చేసేసుకుని ఆ ఫ్రూట్స్ తోటైతే బాగా కలుపుకోవాలండి. అంటే ఇప్పుడు మేము మిక్సీలో వేస్తాము అలా కాకుండా చక్కగా మన చేతితోటి వాటిలన్నిటిని చిన్న చిన్నగా చేసి ముక్కల కింద మిక్స్ చేసేసి చేస్తే బాగుంటుంది. ఇలా అన్నీ బాగా చక్కగా స్మాష్ చేసుకోవాలంటే పిసికేసి వాటిల్ని చక్కగా రెండు బెల్లము ఫ్రూట్స్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది వేసవికాలంలో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మొక్కలకి అనేది ఇప్పుడు మనం నీరసంగా ఉంది అంటే ఏదో ఒకటి చలవ చేసేవి తింటూ ఉంటాం, తాగుతూ ఉంటాం కదా, అలాగే మొక్కలకు కూడా ఈ జ్యూస్ అనేది అలా పనికొస్తుంది అనమాట. బూస్టింగ్ లాగా పనికొస్తుంది. ఈ సమ్మర్ జ్యూస్ అనుకోండి మొక్కలకి అంత బాగా పనిచేస్తుంది. ఇది 365 రోజులు ఇచ్చుకోవచ్చండి. బట్ నేనైతే ఇప్పటి వరకు ఆర్గానిక్ ఇచ్చాను కదా, వాటితోటే నాకైతే మొక్కలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఇది వేసవి వచ్చింది కదా, మనకి షేడ్ నెట్ లేదు కదా, ఆ షేడ్ నెట్ లేనప్పుడు ఇలా వేసుకోవచ్చు. పిన్నాక పద్మ ఆంటీ అయితే ఈ జ్యూసెస్ ఇవ్వడం వల్లే నేను షేడ్ నెట్ అనేది వేయలేదండి ఇప్పటి వరకు అని చెప్తారు కదా, నేను ఆవిడని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈ జ్యూస్ అయితే ట్రై చేస్తున్నాను.
ఇంకా నేను ఎగ్ పర్మంటేషన్ జ్యూస్ కూడా ఇస్తానండి మొక్కలకి అప్పుడప్పుడు. అంటే అన్ని వీడియోస్లో అవే అవే చూపిస్తే విసుగ్గా ఉంటుందని ఈ మధ్యలో నేను చూపించలేదు మీకు. ఇప్పుడు చూసారు కదా, ఇది బాగా మిక్స్ అయిపోయింది. ఇలా నేను కర్డ్ డబ్బా ఉంది, పెరుగు డబ్బా ఉంటే దాంట్లో అయితే తీసేసుకుంటున్నా. మనం ప్లాస్టిక్ కంటైనర్ కానీ గాజు కంటైనర్ కానీ తీసుకోవాలండి. దానివల్ల ఏమవుతుందంటే మైక్రోబ్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయి అన్నమాట. స్టీల్ దాంట్లో, అల్యూమినియం వాటిలో తీసుకోకండి, అది అంత మంచిది కాదు వీటికి. ఇదిగో చూసారా, మంచి కలర్ వచ్చిందా. దీన్ని ఇలా ఉంచేయాలి. ఈ వేసవికాలం అయితే వారం రోజుల్లోనే ఇది అనేది తయారైపోతుంది. రోజు ఇది క్లాక్ వైజ్లో తిప్పాలి. నేనైతే నిమ్మకాయ పచ్చడి పట్టాను. ఆ పట్టిన తర్వాత ఇక్కడైతే నాకు ఈ నిమ్మకాయ తొక్కలు అన్నీ ఉన్నాయి. వీటితోటి నేను ఇది జ్యూస్ చేసుకుంటున్నాను. ఇది కూడా మొక్కలకి ఇవ్వచ్చండి. మొక్క సాయిల్ అనేది ప్రతి మొక్క కూడా ఎగ్జోటిక్ సాయిల్ అనేది ఇష్టపడుతుంది. అంటే నేలలో పులుపు అనేది కూడా మొక్కకి అవసరం అన్నమాట. మనకి సి విటమిన్ ఎలాగో మొక్కలకు కూడా అలాగే. కోడిగుడ్డు వల్ల ఏమవుతుందంటే నత్రజని అనేది బాగా అందుతుంది. అంటే పూతలు కాయలు బాగా దృఢంగా నిలబడటానికి అవుతుంది. బెల్లం చెప్పాను కదా, మైక్రోబ్స్ అనేవి డెవలప్ అవుతాయని. వేసుకోని అవసరం లేదు, నా దగ్గర ఉంది, నేను వేసుకుంటున్నాను బెల్లం. ఈ రెండింటితో వేసుకున్న తర్వాత మనం ఎంత పరిమాణంలో అయితే తీసుకున్నామో అవి మునిగే వరకు అయితే మళ్ళీ నిమ్మకాయ రసం కూడా పోసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నాను నేను. ఒక అర డజన్ గుడ్లు కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇలా బాటిల్లో వేసేసుకోండి. వేసేసుకుని బాగా బెల్లము అది మిక్స్ చేసుకొని ఎగ్స్ వేసేసుకోవాలి. ఈ జ్యూస్ ఇవ్వడం వల్ల కూడా మొక్కలు అనేవి బాగా హెల్తీగా ఉంటాయండి. వేసవికాలం కదా, వేసవికాలంలో మనకి మొక్కలకి ఎంత మంచి పోషణ ఇస్తే అంత మంచిది. ఇవి ఏవి తీసుకున్నా ఈ ఫ్రూట్ పర్మెంటేషన్ జ్యూసెస్ అంటే chohan q మెథడ్లో చేసుకునేవి ఏవైనా సరే మనం కంపల్సరీ ఒకటి కనుక ఈ జ్యూస్ తయారు చేసుకున్న పర్మెంటేషన్ తీసుకుంటే దానికి 10 ఇంతలు అనేది వాటర్ ఇవ్వాలండి. ఆ నీళ్ళు అవి కలిపి మొక్కలకి డైల్యూట్ చేసి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. చూసారా, ఇలా కొంచెం అయితే కదుపుకోండి, అప్పుడు బెల్లం అనేది బాగా ఫామ్ అవుతుంది. నేను జస్ట్ బెల్లం ఉందని ఇచ్చానండి, లేని వాళ్ళు ఇవ్వనవసరం లేదు. ఎగ్స్ నుంచి మనకి గ్యాస్ రిలీజ్ అవుతుంది అనమాట. అందుకని ప్రతిరోజు కూడా దాన్ని కొంచెం నిదానంగా ఎగ్స్ పగిలిపోకుండా అయితే కదుపుకోవాల్సి ఉంటుంది ప్రతిరోజు. ఇది కూడా ఇంచుమించు 31 రోజు వరకు తయారవుతుందండి.
చూసారు కదా, ఇదండి ఇవాళ వీడియో అయితే. ఇలా మొక్కలకైతే మనం ఇచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ వేసవి కాలంలో వాటికి బూస్టింగ్లా ఉంటుందన్నమాట. అంటే ఈ సమ్మర్ వేడిగా ఉంది కదా, ఈ వేడి వాతావరణం నుంచి అయితే తట్టుకుని అవి బాగా పువ్వులు, కాయలు, మంచి మంచి ఈల్డింగ్ అయితే తీసుకోవచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. Thanks for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.